Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశమే, కానీ అది భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి హైకోర్ట్స్ మరియు సుప్రీంకోర్టులో ఆ యొక్క కోర్టులకు వెళ్ళినటువంటి పిటిషనర్స్ మరియు ముఖ్యమైనటువంటి జాతీయ స్థాయిలో వాటికి ప్రాముఖ్యత ఉన్నది కాబట్టి అటువంటి ప్రధానమైనటువంటి న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలను అర్థం చేసుకోవడానికి కానీ, దేశంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ ప్రాంతాలలో పరిపాలిస్తున్నటువంటి పార్టీలకు మరియు కేంద్రం నియమిస్తున్నటువంటి జడ్జీలకు కానీ గవర్నర్లకు కానీ ఇటువంటి కనీసం ఒక 9-10 ఇన్సిడెంట్స్ గురించి ఇవాళ మీ ముందుకు ఈ యొక్క డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. ఇవాళ మొట్టమొదటిసారిగా యూపీకి సంబంధించి justice సంజీవ్ ఖన్నా చెప్తున్నటువంటి అబ్సర్డ్ అనేటువంటి పదం justice ఖన్నా వాడడం జరిగింది. ఏంటి అంటే అక్కడ సాధారణంగా ఒక చెక్ బౌన్స్ కేసు, ఆ చెక్ బౌన్స్ కేసును క్రిమినల్గా, క్రిమినల్ యాక్ట్గా క్రిమినల్స్ను తయారు చేస్తున్నట్టుగా ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. అనగా అక్కడ ఉన్నటువంటి కేసు సింపులే, చెక్ బౌన్స్ కేసు అయింది. ఈ యొక్క చెక్ బౌన్స్ కేసుకు సంబంధించి వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేసినటువంటి అంశాలలో వచ్చినటువంటి బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ యాడ్ చేసినారు, ఇంటిమిడేషన్ మరియు క్రిమినల్ కాన్స్పిరసీ అట ఈ యొక్క కేసుకు సంబంధించి. అనగా ఈ కేసు ఫైల్ చేసినటువంటి వాళ్ళు దేవు సింగ్ అండ్ దీపక్ సింగ్, వీళ్ళు అక్కడ ఉన్నటువంటి అలహాబాద్ హైకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. అక్కడ కూడా రిలీఫ్ దొరకకపోతే సుప్రీంకోర్టుకు వచ్చిన మీదట ఇటువంటి అబ్జర్డ్ యాక్టివిటీస్ అనగా అసంబద్ధమైనటువంటి కేసులను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కోర్ట్స్ చేస్తున్నాయి కాబట్టి అసహనాన్ని కూడా వ్యక్తం చేస్తూ అక్కడ 3 జడ్జెస్ బెంచ్ ఇందులో కూడా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఆ యొక్క పిటిషన్ను, ఆ యొక్క స్టే ఇవ్వడం జరిగింది. అనగా ఇన్ ఫేవర్ ఆఫ్ పిటిషనర్స్. ఈ యొక్క చెక్ బౌన్స్ కేసును ఇట్లా క్రిమినలైజ్ చేసి వాళ్ళను బాగా బాధ పెట్టడం అనేది సరైనటువంటి చర్య కాదు కాబట్టి ఇలా చేయడం జరిగింది. అనగా అక్కడ జరుగుతున్నటువంటి పోలీసు వ్యవస్థ మరియు చెక్ బౌన్స్ కేసును క్రిమినలైజ్ చేసి ఫాస్ట్గా జరుగుతుంది, జడ్జీలు సీరియస్గా తీసుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో భ్రమతో అక్కడ పోలీసు వాళ్ళు చేశారు. కాబట్టి ఎట్లాగో పోలీసు వ్యవస్థ ఉత్తరప్రదేశ్లో మరియు శాంతి భద్రతలకు సంబంధించి ఏమంత ఆశాజనకంగా కానీ అక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నట్టుగా కానీ ఏం కనబడదు. ఎందుకనంటే అక్కడ పరిపాలిస్తున్నటువంటి పరిపాలన చట్టబద్ధంగా కానీ, కోర్టుల పరిమితుల మేరకు కానీ, రాజ్యాంగబద్ధంగా కానీ అక్కడ లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉన్నటువంటి స్థితి కానీ మనకు అక్కడ ఉత్తరప్రదేశ్లో కనబడదు. కాబట్టి supreme court ఈ యొక్క ఉత్తరప్రదేశ్ పరిస్థితి మీద తన అసహనాన్ని కూడా వ్యక్తం చేయడం జరిగింది. అట్లాగే రెండవ విషయానికి వస్తే, ఈ కునాల్ కామ్రా స్టాండప్ కమేడియన్. ఈ స్టాండప్ కమేడియన్ అంటే సాధారణంగా ఎవరైనా తమ యొక్క లైఫ్లో ఎప్పటికీ టెన్షన్స్లో ఉండి యొక్క ఇటువంటి షోస్కి వెళ్తుంటారు. కునాల్ కామ్రా చాలా ఫేమస్ స్టాండప్ కమేడియనే. కానీ ఈ కమేడియన్ చేసినటువంటి వ్యాఖ్యానాలు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. ఇతను చెప్పింది ఏంటి అంటే, నయా భారత్, కొత్త భారతంలో అక్కడ దేశ ద్రోహమా లేకపోతే మోసమా ఏంటి అనేది అక్కడ ఏకనాథ్ షిండేపై డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను అక్కడ అతను తన కామెడీ షోలో చేసినటువంటి వ్యాఖ్యానాలు, ఒక్క కామెడీ షోలో చేసిన వ్యాఖ్యానాలే కునాల్ కామ్రా చేయడం లేదు. ప్రతి సందర్భంలోనూ, ప్రతి అంశంలోనూ, ప్రతి విషయంలోనూ తన యొక్క పద్ధతిలో, తనదైనటువంటి శైలిలో కునాల్ కామ్రా దేశ రాజకీయాల్లో బీజేపీ యొక్క పరిపాలిస్తున్నటువంటి తీరు తెన్నుల మీద, బీజేపీ యొక్క పాలసీస్ మీద కూడా తీవ్రమైనటువంటి పదజాలాలతో, తీవ్రం అంటే తిట్టడమో కాదు, లేదా ఒక హాస్యమైనటువంటి హాస్యాన్ని దాంట్లో రంగరించి అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో కునాల్ కామ్రా చెప్తున్నాడు. కాబట్టి అక్కడ ఖారా పోలీస్ స్టేషన్లో ఆ యొక్క మహారాష్ట్రలో కేసు ఫైల్ అయితే అతను high court నుండి బెయిల్ తెచ్చుకోవడం జరిగింది లాస్ట్ టైం, లాస్ట్ మంత్లో. కానీ ఇప్పుడు కూడా ఆ యొక్క బెయిల్ను ఎక్స్టెండ్ చేశారు. ఎక్స్టెండ్ చేసి 17th April వరకు దాన్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అనగా అప్పటి వరకు మహారాష్ట్ర పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి వీల్లేదు అనేటువంటి పద్ధతిలో అక్కడ మద్రాస్ high court యొక్క ఆర్డర్స్ ఆ రకంగా వచ్చినాయి. మరియు తర్వాత ఇప్పుడు సెన్సేషనల్గా నిన్న మొత్తంగా కూడా జరిగినటువంటి డిస్కషన్స్, అనగా సోషల్ మీడియాలో ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్స్లో కానీ, మీడియాలో కానీ, పత్రికలలో హెడ్ లైన్స్లో వచ్చినవి ఈ యొక్క గవర్నర్ వ్యవస్థ గురించి. ఆర్ఎన్ రవి అక్కడ తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే ప్రభుత్వానికి సంబంధించి బాగా ఇబ్బందులు పెడుతున్నందువలన బిల్స్ అన్నిటినీ కూడా పాస్ చేయకుండా తన దగ్గరనే పెట్టుకుంటున్నాడు. కాబట్టి వాటిపై నిర్ణయము తీసుకోవాల్సినటువంటి టైము రాజ్యాంగబద్ధంగా చెప్పబడినప్పటికీ కూడా ఈ యొక్క ఆర్ఎన్ రవి అనబడేటువంటి గవర్నర్ తన ఇష్టానుసారంగా ఆ యొక్క బిల్స్ను పాస్ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వము యొక్క పనిలో ఆటంకాలు కల్పిస్తున్నాడు. ఎందుకనంటే అతను ఆ కేంద్ర ప్రభుత్వము చేతిలో ఉండేటువంటి ఒక ఏజెంట్ అనేటువంటి భావనే ఉంటుంది. కాకపోతే నిన్న ఇవాళ వరకు జరుగుతున్నటువంటి ఈ యొక్క గవర్నర్ల వ్యవస్థ మీద వ్యాఖ్యానాలు మరియు టీవీ షోస్, ఈ యొక్క సోషల్ మీడియాలో ఉండేటువంటి కామెంట్స్ కానీ, వాటి మీద చేస్తున్నటువంటి వీడియోస్ గురించి కానీ, సర్కారియా కమిషన్ గురించి వాళ్లకు ఆలోచన ఉందో లేదో అది మాత్రం వాళ్ళు చాలా దీర్ఘంగానే పరిశీలించినట్టు కనబడుతుంది. కానీ ఈ యొక్క గవర్నర్లు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వాలకు ఏజెంట్లుగా పనిచేశారు కాబట్టి కేంద్రానికి రాష్ట్రానికి ఉండవలసినటువంటి సంబంధాన్ని ఏ రకంగా నిలుపుకోవాలి, ఏ రకంగా పనిచేయాలి అనబడేటువంటి దాని మీదనే justice సర్కారియా కమిషన్ రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అవి కొత్తగా అయిపోయేసరికి 30 ఏళ్ల క్రింద చేసినటువంటి రిపోర్ట్స్ని ఇప్పుడు ఎవరు చదువుతారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గూగుల్లో కొట్టగానే, గూగుల్ బాక్స్లో సెర్చ్ చేయగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా వస్తుంది, లేకుంటే కేసులకు సంబంధించినటువంటి రెఫరెన్స్ కేసులు అయినా వస్తాయి, లేకుంటే suprime court highcourt ల యొక్క ఆర్డర్స్ కానీ వస్తాయి. కాబట్టి అవి ఎవరైనా పెడుతుంటారు. కానీ ఇందుకు సంబంధించి గవర్నర్ మరియు ప్రభుత్వాలకు సంబంధించి ఈ యొక్క విషయానికి ఏ గవర్నర్ అయినా తమ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ను 3 మంత్స్ లోపు వాటిని డిస్పోజ్ చేయాలి, వాటిని ఫైనల్ చేయాలి అనేబడేటువంటి ఒక తీర్పును మాత్రం ఇవ్వడం మూలాన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు రాష్ట్రాలను పరిపాలిస్తున్న వాళ్ళందరిలో కూడా ఆనందము వెల్లువిరిసిందనే చెప్పవచ్చు. ఇందుకు సంబంధించి justice ఇప్పుడు ఉన్నటువంటి ఖన్నా, ఈ ఖన్నా యొక్క కార్యకాలములోనే ఈ యొక్క సెన్సేషనల్ జడ్జిమెంటే అనుకోవచ్చు, అనుకుంటున్నారు కూడా. ఎందుకనంటే ఈయన కంటే ముందు చీఫ్ justice గా ఉన్నటువంటి వాళ్ళు గవర్నర్ల వ్యవస్థ ద్వారా కానీ, తాము గవర్నర్లుగా కావడం కానీ, ప్రభుత్వాలకు అనగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఆర్డర్స్ ఇవ్వడము మరియు వాటికి పని వాళ్ళ కోసమే పనిచేస్తున్నటువంటి కనబడుతున్నటువంటి ఈ దశలో ఇప్పుడు justice సంజీవ్ ఖన్నా ఇచ్చినటువంటి ఈ యొక్క తీర్పు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క గవర్నర్ల వ్యవస్థతో ఆడుతున్నటువంటి నాటకాలను తెరదించేసి తమ యొక్క ఒరిజినల్ ఫేసెస్ను ఈ యొక్క తమ ప్రతిపక్ష పార్టీలను పనిచేయకుండా చేస్తున్న విషయాన్ని దేశవ్యాప్తంగా దేశ ప్రజలకు ఇంటర్నేషనల్ లెవెల్లో అది చెప్పడం జరిగింది. కాబట్టి ఇక నుండి వచ్చేటువంటి కేజ్రీవాల్ను అరెస్టు చేయించడము కానీ, ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తమిళిసై చేసినటువంటి ఇబ్బందులు కానీ, లేకుంటే వేరే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి గవర్నర్ కానీ, లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి ఢిల్లీలో అంటే బీజేపీ వచ్చింది, వాళ్లకు సఖ్యత అనుకూలంగానే ఉండవచ్చు. కానీ వేరే ఇతరత్ర ప్రాంతాలలో అనగా ఆపోజిషన్ పార్టీస్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి, ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే, లేకుంటే సిపిఎంలో పరిపాలిస్తున్నటువంటి కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నరే కానీ, వీళ్ళు తక్కువ వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. గవర్నరు అంటే ఈ యొక్క ఆ స్టేట్లో ఫస్ట్ సిటిజన్గా వాళ్ళను లెక్క చేస్తుంది రాజ్యాంగం. కాబట్టి వాళ్ళు రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తున్నట్టుగా కూడా ఇక్కడ కనబడలేదు. అవి ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వమే అనుకోవడానికి లేదు. కేంద్రంలో ఉన్నటువంటి పూర్తి మెజారిటీలో ఉన్నప్పుడు కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ యొక్క గవర్నర్లను ఉపయోగించి ఆర్టికల్ 356ను ఉపయోగించుకొని రాష్ట్రాలను రద్దు చేసినటువంటి చరిత్ర కూడా భారతదేశంలో ఉండేటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పద్ధతులలో మనకు కనబడుతుంది చరిత్రలో చూడాలంటే. ఇకపోతే వచ్చినటువంటి కేసులకు సంబంధించి నిన్నటి నుండి the Waqf Amendment Act 2025, Waqf Amendment Act 2025 యొక్క అమలు 8వ తేదీ ఏప్రిల్ అనగా నిన్నటి నుండి ఇవాళ వచ్చింది. కానీ నిన్ననే ఎప్పుడైతే అమలుకు వచ్చిందో వాటిపై All India Muslim Personal Law Board మరియు జమియతే ఉలిమాయి హింద్ అనబడేటువంటి రెండు ధార్మిక సంస్థలు, అంటే All India Muslim Personal Law Board కానీ ఇటు జమియతే ఉలిమాయే హింద్ ఈ ధార్మిక సంస్థలు, ముస్లిం ధార్మిక సంస్థలు, ఇవి సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే ఆ యొక్క చీఫ్ justice సంజీవ్ ఖన్నా వాటిని నెక్స్ట్ వీక్లో రిజిస్ట్రీ చేస్తాము అని చెప్పినట్టు వార్తల దరిమిలా వెంటనే అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో అటార్నీ జనరల్ కానీ సొలిసిటర్ జనరల్ లేదా వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వము తరఫున కేవియట్లు దాఖలు చేశారు. అనగా కేవియట్ దాఖలు చేయడము అంటే వాళ్లకు నోటీసులు ఇవ్వకుండా, అనగా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వకుండా ఎలాంటి ఆర్డర్స్ను పాస్ చేయకూడదు అని బంచ్ ఆఫ్ పిటిషన్స్, కనీసానికి ఒక 10 పిటిషన్స్ ఈ వివిధ రాష్ట్రాల నుండి మరియు ఈ యొక్క ముస్లిం ధార్మిక సంస్థలు మరియు రాజకీయ నాయకుల నుండి కూడా ఈ యొక్క పిటిషన్స్ సుప్రీంకోర్టులో ఫైల్ అయింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఆ రోజునే అనగా నిన్ననే వాటికి సంబంధించి కేవియట్లు ఫైల్ చేసింది. మరి ఇప్పుడు కేంద్రము ఇంత అలర్ట్గా ఉంది అంటే మరి ఇప్పుడు ఈ యొక్క ప్రశ్న వస్తుంది, ఎన్ని సంవత్సరాల నుండి the places of worship యాక్ట్లో కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయమని Supreme Court Chief Justice please ask the centre to file counter affidavit in this case అని సుప్రీం కోర్టు బతిమిలాడే స్థితికి కూడా నెట్టబడినప్పటికీ కూడా కేంద్రము ఈ యొక్క ప్రార్థనా స్థలాల యొక్క నేచర్ను అనగా క్రిస్టియన్ చర్చ్ని మసీదుగా మార్చడము, మసీదులను మందిరాలుగా మార్చకుండా నిరోధించేటువంటి యొక్క చట్టం యొక్క అమలు 15th August 1947 నుండి అమలు జరుగుతుంది. కాబట్టి దీన్ని ఇంతకు ముందు ఉన్నటువంటి చీఫ్ justice తూట్లు పొడిచారు కాబట్టి, అనగా ఆ పేరు చెప్పడానికి సరైనది కాదు. ఎందుకనంటే ఆయన ఇంటికి ప్రధాన మంత్రి కూడా పోయి వినాయక చవితి రోజు వాళ్ళు పండుగలు చేసుకున్నటువంటి దరిమిలా ఆయన నిర్వహించినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ justice గా ఉండే పాత్ర ఇది దేశవ్యాప్తంగాను ఆ యొక్క న్యాయ వ్యవస్థకి ఒక కళంకంగా మారిన తరుణంలో ఇప్పుడు వచ్చినటువంటి సంజీవ్ ఖన్నా యొక్క తీర్పు ఇక్కడ చెప్తున్నటువంటిది అనగా ఈ యొక్క the Waqf Amendment Act 2025ని వచ్చేటువంటి అనగా 17th 16th April తర్వాత ఆ యొక్క కేసులపై వాద ప్రతివాదాలు వినడానికి సుప్రీంకోర్టు సిద్ధంగా ఉన్నట్లు ఇక్కడ కనబడుతున్నది. అట్లాగే ఈ కేసుకు సంబంధించి ఈ వచ్చినటువంటి దాంట్లో కాకుండా ఇంకా ఉన్నటువంటి కేసెస్ గురించి చెప్పాలంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇది దీనికి ఉన్నటువంటి ఈ యొక్క సాధారణంగా ఉండేటువంటి కోర్టులకు ఉండేటువంటి అధికారాలు ఈ యొక్క నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కు ఉండవు. కాబట్టి అయినప్పటికీ కూడా తాము ఏ కోర్టు కంటే తక్కువ, ఏ high court ఏ suprime court కంటే తాము తక్కువ అని ఈ యొక్క జైల్ ఇన్మేట్స్ అనగా ఖైదీలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఖైదీల యొక్క జైళ్ల పరిస్థితి గురించి వాళ్ళు ఏ మేరకు ఉన్నారు, దాంట్లో వాళ్ళ యొక్క జైల్స్ యొక్క కండిషన్స్ ఏంటి అని భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాల చీఫ్ సెక్రటరీస్లకు, ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఒక నోటీసు అనగా ఒక లెటర్ ఇవ్వడం అనేది, దాని ద్వారా ఏం తెలుసుకుంటారో ఏమి చేస్తారో అదైతే ఇప్పటి వరకు దేశంలో జరుగుతున్నటువంటి అనేక అనేక వందల వేల సంఖ్యలో జరుగుతున్నటువంటి హ్యూమన్ రైట్స్ వైలేషన్ గురించి అయితే మాట్లాడలేదు, కానీ జైళ్ళ గురించి వీళ్ళకు పట్టింది అనబడింది. కానీ వాళ్లకు ఉన్నటువంటి అధికారాన్ని వాళ్ళు ఎట్లాగో ఉపయోగించుకుంటారు కాబట్టి ఉపయోగించుకున్నటువంటి కేసుకు సంబంధించి ఇక్కడ ఈ యొక్క విషయ నిర్ధారణ జరుగుతుంది. కాబట్టి ఆ నోటీసులకు జవాబుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏమేమి ఇస్తాయి, ఏమేమి ఇవ్వవు అనబడేటువంటిది అయితే ఒకటి ఉంది. కానీ ఇక్కడ అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా 2013లో జరిగినటువంటి దిల్సుఖ్ నగర్ బాంబు బ్లాస్టులకు సంబంధించి కూడా అక్కడ ఐదుగురు ఎవరైతే కన్విక్ట్స్ లేదా సస్పెక్ట్స్, కన్విక్ట్స్, అక్యూజ్డ్ ఏ భాష వాడుకున్నా కూడా వాళ్లకు ఉరి శిక్ష ఖరారు చేయడం జరిగింది. ఇది తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. దీన్ని కూడా ప్రముఖంగానే ఇక్కడ దేశవ్యాప్తంగా ఇది కూడా చర్చలో ఉంది మరియు హెడ్లైన్స్లో మరియు ఫ్రంట్ పేజ్లో ఈ యొక్క వార్తను ఆక్యుపై చేసుకుంది ఈ యొక్క వార్త. ఎందుకంటే ఇది బాంబ్ బ్లాస్ట్లకు సంబంధించింది కాబట్టి ఇది ఈ యొక్క ఐదుగురిని తమ యొక్క వాళ్లకు లైఫ్ టర్మ్ చేయడం అనేది సాధ్యం కాదు, ఎందుకనంటే వీళ్ళ గురించి కనికరించడం కాదు అనే కొన్ని ఘాటైనటువంటి రిమార్క్స్ కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి వీటికి ఉన్నటువంటి ప్రాముఖ్యత కూడా అదే రకంగా ఉంది. అదే రకంగా పోతే యునైటెడ్ స్టేట్స్ యొక్క supreme court తహవ్వుర్ రానా అనబడేటువంటి కెనడియన్ నేషనల్ అనగా కెనడాకు చెందినటువంటి పాకిస్తాన్ నేషనల్ను భారతదేశానికి రప్పించడం గురించి చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు అక్కడ తిరస్కరించడమైనది. అతన్ని తహవూర్ రానాను భారతదేశానికి పంపడం జరగదు అని చెప్పినటువంటి సందర్భంలో ఆ యొక్క చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగా చూడాలనుకుంటే ఈ యొక్క న్యాయ వ్యవస్థ యొక్క పని విధానము, పనితీరు పట్ల కూడా ఈ యొక్క ఒక్కొక్క రోజుకి సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి వాటికి సంబంధించిన డైలీ అప్డేట్స్ అయితే పత్రికలలో కొన్ని కొన్ని చోట కొన్ని వెబ్సైట్స్ మరియు కొన్ని సోషల్ మీడియా వాళ్ళైతే ప్రసారం చేస్తారు, వాళ్ళకు పబ్లిష్ చేస్తారు. ముఖ్యమైనవి అయితే న్యూస్ ఛానల్స్లో అవి ప్రభుత్వానికి అనుకూలంగా అయితే తప్ప అవి బయటికి రావు. ప్రభుత్వాలకు గనక వ్యతిరేకంగా ఉన్నట్లయితే అవి అక్కడ అణిచివేయబడతాయి, బయటికి టెలికాస్ట్ చేయరు, వాటి గురించి చర్చలు పెట్టరు. ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి తీర్పులు ఏమైనా వచ్చినట్లయితే వాటి పట్లనైతే గంటలకు గంటలు గంటలకు గంటలు కూడా చర్చలు పెట్టి ఆ యొక్క జనానికి వద్దనుకున్నా కూడా చొప్పించేటువంటి సంస్కృతికి భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా అలవాడింది, అలవాటు చేసుకున్నది. ఎందుకంటే అలవాటు చేసుకున్నది అంటే వాళ్ళకు లాభం ఉంది కాబట్టి అలవాటు గురైంది. ఈ యొక్క అలవాటు కూడా లక్షల కోట్ల రూపాయల ధనాన్ని సంపాదించిన తర్వాత ఈ యొక్క మోడియన్ కంపెనీస్ అనగా ఈ యొక్క అంబానీ, అడానీ మరియు ఈ యొక్క మీడియాల అన్నిటినీ కూడా కొనుక్కున్నటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి డైలీ బేసిస్ హోంవర్క్ చెప్తూ వాళ్ళకు ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టాస్క్ ప్రకారంగానే దేశంలో ఉండేటువంటి అన్నీ కూడా ఈ యొక్క పద్ధతిలోనే జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క కొలీజియముకు సంబంధించి కూడా అటువంటి జడ్జిలే బ్యాక్ డోర్ నుండి వీళ్ళు వచ్చారు కాబట్టి ఇటువంటి అసంబద్ధమైనటువంటి జడ్జిమెంట్స్ కూడా ఇస్తుంటారు. మనకు గుర్తుండే ఉండాలి, క్యాష్ తోటి దొరికినటువంటి ఢిల్లీ high court యొక్క జడ్జిని అతని పట్ల వ్యవహరించినటువంటి ఇదే suprime court ఏ రకంగా వ్యవహరించింది అంటే అతని మీద అన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈడీ కానీ సిబిఐ కానీ ఎటువంటి విచారణ చేయకుండా 3 హైకోర్టుల యొక్క చీఫ్ జస్టిస్లతోటి ఇదే చీఫ్ justice suprime court వాళ్లకు ఒక కమిటీ వేసి వాళ్ళ యొక్క రిపోర్టు వచ్చేంత వరకు వేచి చూడాలి అని వాళ్ళకు ఒక టైం బౌండ్ ఫిక్స్ చేయడం మూలాన అతనిపై చర్య తీసుకోకుండా ఉంటే అతన్ని మెల్లిగా అలహాబాద్ హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అలహాబాద్ high court యొక్క చీఫ్ justice అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా ధర్నాలు చేసినప్పటికీ, తీవ్రమైనటువంటి విమర్శ చేసినప్పటికీ కూడా ఆ high court జడ్జిని అక్కడ చీఫ్ justice అలహాబాద్ హైకోర్టులో తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క న్యాయ వ్యవస్థ భారతదేశంలో భారత ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు పనిచేస్తుందా లేదా అని నిర్ణయించవలసింది కూడా ప్రజలే. కాబట్టి ఈ యొక్క ప్రజలు నిర్ణయించడానికంటే ముందు రాజకీయ నాయకులు నిర్ణయించుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క రాజకీయ నాయకులు అనగా వివిధ రాజకీయ పార్టీలు, ఈ యొక్క వివిధ రాజకీయ పార్టీలు అంటే మళ్ళీ అదే పద్ధతి. భారతదేశంలో పార్లమెంటు నడిపిస్తున్నటువంటి 40-50 పార్టీలు కలిపి నిర్ణయించిందే న్యాయ వ్యవస్థకు దారితీస్తుంది.
అట్లాగే వాళ్ళు నియమించినటువంటి గవర్నర్లకే ఆ వ్యవస్థ దారితీస్తుంది. కాబట్టి కేంద్రంలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు కూడా దేశాన్ని ఎలాగైతే పరిపాలిస్తారో, దేశంలో ఉన్నటువంటి 28, 29 రాష్ట్రాలను, ఆ యొక్క కేంద్రపాలిత ప్రాంతాలు మిగిలి ఉన్నటువంటి దేశంలో వాళ్ళు కూడా అదే రకంగా పరిపాలిస్తున్నప్పుడు దేశ ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో, ఏ పద్ధతిలో ఉంటుందో, ఏ రకంగా ఉంటుందో కూడా ఊహించుకోవచ్చు. నిస్సహాయ స్థితికి ప్రజలు ఎలాగైతే నెట్టివేయబడ్డారో, మరింతగా వచ్చేటువంటి రోజుల్లో ఇంకా దీన స్థితికి నెట్టివేసి వాళ్ళను పరిపాలించాలి అనేబడేటువంటి ధోరణి ఈ యొక్క కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కనబడుతుంది. కాబట్టి అటు గవర్నర్లను యూజ్ చేసుకొని ప్రతిపక్ష పార్టీల మీద, మరి అటు న్యాయ వ్యవస్థను యూజ్ చేసుకొని వాళ్ళ మీద, పోలీసు వ్యవస్థను కంట్రోల్ చేసుకొని ప్రజల మీద, ఇవన్నిటి కూడా ఈడీ ఎట్లాగైతే ఉందో, సిబిఐ ఎట్లయితే ఉందో, దానికి సంబంధించినటువంటి ఎన్ని శాఖలు కంట్రోల్ చేయవచ్చు, IT శాఖ కానీ, ఇన్కమ్ అనగా ఈ రకమైనటువంటి సిబిఐ కానీ, IT కానీ, ఇన్ని శాఖలను దగ్గర పెట్టుకొని ధనము మరియు ఇవన్నిటిని కూడా కంట్రోల్ చేయగలిగినటువంటి స్థాయికి బీజేపీ ఉన్నప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా పనిచేయడం అనేది ఎట్లాగో ఈవీఎం ఉండనే ఉంది. కాబట్టి ఈ యొక్క విధానము, ఈ యొక్క ఇంటర్నల్ ఎమర్జెన్సీ, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ ఎప్పటి వరకు కొనసాగడానికి ప్రజలు అనుమతిస్తారో, ప్రజలు ఈ యొక్క పార్టీని ఎప్పుడు ఓడించగలుగుతారో, ఈ యొక్క రాజకీయ పార్టీలు కూడా ఎప్పుడు తమ యొక్క పొరపాట్ల నుండి గుణపాఠాలు నేర్చుకుంటాయో చెప్పడం చాలా కష్టం. కాబట్టి ప్రస్తుతానికి న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కోర్ట్స్ ఇచ్చేటువంటి తీర్పులకు సంబంధించి ఒక దృష్టి పెట్టినట్లయితే ఈ యొక్క పరిపాలనా విధానము దేశంలో అర్థమవుతుంది. కాబట్టి కంప్లీట్గా ఇవాళ ఇన్ని సంఘటనలకు సంబంధించి కోర్టు తీర్పులై మాత్రమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Thank you.